అబ్కీ బార్ కిసాన్ సర్కార్ అనే నినాదంతో మహారాష్ట్రలో అడుగుపెట్టింది భారత రాష్ట్ర సమితి. నిరుడు మహారాష్ట్రలో వివిధ ప్రాంతాల్లో నిర్వహించిన సభల్లో ఇదే నినాదాన్ని వినిపించిన BRS పార్టీ అధినేత కేసీఆర్ అప్పటికే మహారాష్ట్రలో బలంగా ఉన్నటువంటి ఎన్సీపీ, శివసేన, కాంగ్రెస్, బీజేపీ వంటి ప్రధాన పార్టీలకు సవాల్ విసిరేలా బల ప్రదర్శన చేశారు. మేం ఇప్పుడిప్పుడే మహారాష్ట్రలో అడుగులు వేస్తున్నాం, మాపై ఇంత ఆక్రోశం ఎందుకో నాకు అర్థం కావడం లేదు. ఇంత చిన్న పార్టీపై మిగిలిన పార్టీలు ఎందుకు ఇంత కంగారు పడుతున్నాయంటూ నిరుడు జూన్లో పండరిపూర్లో జరిగిన బహిరంగ సభలో కేసీఆర్ ఈ వ్యాఖ్యలు చేశారు. తీరా ఇప్పుడు మహారాష్ట్రలో జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి పోటీకి దూరంగా ఉండిపోయింది. కీలక నేతలందరూ రాజీనామా చేసి వేరే పార్టీల్లోకి వెళ్ళిపోయారు. రెండు వేల ఇరవై రెండు జూన్లో తెలంగాణ రాష్ట్ర సమితిగా ఉన్నటువంటి పార్టీని భారత రాష్ట్ర సమితిగా మార్చిన కేసీఆర్ ఆ తర్వాత పొరుగు రాష్ట్రమైన మహారాష్ట్రలో బలపడాలనే విధంగా ముందడుగులు వేస్తూ వెళ్ళారు. అందుకు తగ్గట్టుగా అక్కడికి వరుస పర్యటనలు చేస్తూ సోలాపూర్, నాందేడ్, ఔరంగాబాద్, పండరిపూర్ ప్రాంతాల్లో అనేక బహిరంగ సభలు నిర్వహించారు. రెండు వేల ఇరవై మూడు జూన్లో దాదాపు ఆరు వందల కార్లతో హైదరాబాద్ నుంచి మహారాష్ట్ర ర్యాలీగా వెళ్ళారు. అప్పట్లో హైదరాబాద్ నుంచి సోలాపూర్ వరకు ట్రాఫిక్ని కూడా నియంత్రిస్తూ భారీ ర్యాలీ తీయడం కూడా అటు తెలంగాణతో పాటు మహారాష్ట్రలో కూడా చర్చనీయాంశంగా మారింది. BRS పార్టీ హడావిడి చూసిన మహారాష్ట్రకు చెందిన చాలామంది నేతలు, ఎమ్మెల్యేలు, ఇతర పార్టీల్లోని సీనియర్ నేతలు కూడా BRS పార్టీలో చేరిపోయారు. దాంట్లో ప్రముఖంగా మాజీ ఎంపీలు హరిభావ్ రాథోడ్, ధర్మన్న సాదుల్, మాజీ ఎమ్మెల్యే మాణిక్రావు కదం, హర్షవర్ధన్ జాదవ్, అన్నా సాహెబ్ మానే పటేల్, శంకరన్న దోంగ్డే, వసవంత్ బోండే, దీపక్ ఆత్రం, మనోహర్ పట్వారీ సహా కీలక నేతలు సైతం BRS పార్టీలో చేరారు. వసీం జిల్లాలో అయితే నలుగురు జిల్లా పరిషత్ సభ్యులను కూడా BRS పార్టీ చేర్చుకుంటే, ఇక పండరీపూర్ నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి భరత్ బాల్కే యొక్క కుమారుడైనటువంటి భగీరథ్ బాల్కే కూడా అప్పట్లో BRS తీర్థం పుచ్చుకున్నారు. ఆ తర్వాత పార్టీ రాష్ట్ర బాధ్యతలను అప్పటి కిసాన్ సంఘం నాయకుడైనటువంటి మాణిక్రావు కదంకు కేసీఆర్ అప్పగించారు. ఇక సోలాపూర్, నాందేడ్, ఔరంగాబాద్, పండరీపూర్ వంటి చోట్ల పార్టీ కార్యాలయాన్ని కూడా ప్రారంభించేశారు. ఇక మహారాష్ట్ర రాజ్య సమితి అంటే ఎంఆర్ఎస్ పేరుతో పార్టీని సైతం విస్తరించారు. నాందేడ్ రీజియన్ పరిధిలో స్థానిక సంస్థల ఎన్నికల్లో పదిహేను చోట్ల BRS మద్దతు ఇచ్చిన నాయకులు గెలిచిండ్రని ఆ పార్టీ నాయకులే అప్పట్లో ప్రకటించుకున్నారు. అంతలా బలంగా ఉన్న BRS పార్టీ మరి మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఉంటే మంచి ఫలితాలు రాబట్టడానికి వీలుండేది కదా. మహారాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల డెబ్బై ఐదు వేల మంది సభ్యత్వం ఉన్న పార్టీ ఇప్పుడు ఎందుకు పోటీ చేయడం లేదు?
BRS పార్టీ మెయిన్గా చూసుకుంటే మనము తెలంగాణకి సరిహద్దుగా ఉన్నటువంటి మరట్వాడా ప్రాంతంపైనే ఎక్కువ దృష్టి పెట్టింది. దాంట్లో ఒకప్పుడు నిజాం పాలనలో ఉన్న ప్రాంతాలనే లక్ష్యంగా చేసుకుంటూ తెలుగు వాళ్ళు ఎక్కువగా స్థిరపడిన ప్రాంతాల్లో పాగా వేసేందుకు సభ్యత్వాలను కూడా స్వీకరించింది. కేవలం తెలుగు వాళ్ళే కాదు, మరాఠీ ప్రజలు కూడా BRS పార్టీ వైపు ఆకర్షితులయ్యారు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ అగ్రనాయకత్వం మహారాష్ట్రను పూర్తిగా వదిలేసింది. తెలంగాణలో ఓటమి తర్వాత ఒక్కసారిగా అంతా మారిపోయింది. తెలంగాణలో గత ఏడాది చివరిలో జరిగిన ఎన్నికల ముందు వరకు మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్లలో పార్టీ విస్తరించేందుకు తీవ్ర ప్రయత్నాలు చేసిన కేసీఆర్ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో BRS పార్టీ ఓటమి పాలవడంతో, అంటే ముప్పై తొమ్మిది సీట్లకే పరిమితమై అధికారాన్ని కోల్పోవడంతో జాతీయ స్థాయిలో విస్తరించాలన్న పార్టీ ఆశలు అక్కడే గండిపడ్డాయి. ఈ ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికల్లోనూ బీఆర్ఎస్ ఒక్క స్థానం కూడా గెలవలేదు. అదే సందర్భంలో మహారాష్ట్రలోనూ లోక్సభ ఎన్నికల్లో అభ్యర్థులను సైతం నిలబెట్టలేకపోయింది. తెలంగాణలో అధికారం కోల్పోయినంత మాత్రాన అన్ని చోట్ల పార్టీని పక్కన పెట్టేయడం సరికాదని ఒకవైపు రాజకీయ విశ్లేషకులు చెప్పినా, జాతీయ పార్టీలు ఒక రాష్ట్రంలో అధికారం కోల్పోతే మరొక రాష్ట్రంలో పోటీ చేయకుండా ఉండవు కదా అని సజెషన్స్ ఇచ్చినా, ప్రస్తుత సమయంలో రాజకీయాలనేవి జయాపజయాలతో సంబంధం లేకుండా విశ్వాసంపై ఆధారపడి పనిచేయాలని చెప్పినా, ప్రస్తుతం మహారాష్ట్రలోని కీలక నేతలందరూ కూడా దాదాపుగా బీఆర్ఎస్ వీడి ఎన్సీపీలోని, అంటే అజిత్ పవార్కి చెందినటువంటి ఎన్సీపీలో, శరద్ పవార్కి చెందినటువంటి ఎన్సీపీలో, కాంగ్రెస్, బీజేపీ వంటి పార్టీలో చేరిపోగా కూడా కేసీఆర్ ఇక్కడ నైరాశ్యంలోకి వెళ్ళిపోయారని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఓడిపోయి అక్కడ పోటీ చేస్తామంటే కుదరదు కదా. బీఆర్ఎస్ లేదా టీఆర్ఎస్ పుట్టుక తెలంగాణలో జరిగింది. అలాంటి చోట ఓడిపోయినప్పుడు వేరే రాష్ట్రాలకు విస్తరించడం అనేది ప్రాంతీయ పార్టీకైనా సరే సాధ్యపడకపోవచ్చు. ఇప్పటికీ వేరే రాష్ట్రాల్లో అధికారంలో కనుక ఒకవేళ బీఆర్ఎస్ ఉండి ఉంటే కొంతవరకు అవకాశాలు ఉండేవి. కానీ తెలంగాణలో ఓడిపోయిన తర్వాత బీఆర్ఎస్ ఆ అవకాశాన్ని పూర్తిగా కోల్పోయింది. ప్రస్తుతం తెలంగాణలో జరిగిన తప్పిదాలను బేరీజు వేసుకొని పార్టీని చక్కదిద్దే పనిలో ఉన్నప్పుడు పక్క రాష్ట్రంలో పోటీకి ఆసక్తి చూపించకపోవచ్చు. ప్రధానమైన అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయనప్పుడు ఏ పార్టీ నాయకుడైనా పార్టీలో కొనసాగాలని కూడా అనుకోరు. అందుకే మహారాష్ట్రలో నాయకులు కూడా పార్టీని వీడారు అని రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్న మాట.